పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు మేము అండగా ఉంటామని చెప్పి పెర్త్ టీం ఆస్ట్రేలియా గ్రూప్ వాళ్ళు ఈ రోజున ఏడు లక్షల రూపాయలు స్వయంగా వారు చెక్కు డొనేట్ చేయడం జరిగింది. నిజంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ఈ రోజున ఇవి నిలబడతాం. వారి వారికి Janasena పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతా ఉన్నాం. దేనికంటే ప్రత్యేకంగా ఇక్కడ మంగళగిరి కాన్స్టిట్యున్సీలో లోకేష్ గారే ప్రత్యేకంగా ఎట్లా ఇస్తున్నారన్న, ఇది ఎలా సాధ్యపడుతుంది అని చెప్పి అడిగిన సందర్భం. అంటే మన అధ్యక్షుల వారు ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా అంత వినూత్నంగా చేస్తూ ఉంటారు. అలాగే నెల్లూరు నుంచి నెల్లూరు నుంచి నెల్లూరు టీం వారు కూడా మన అధ్యక్షుల వారి ఆశయాలకు ఈ రోజున మనం అధికారంలో వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ గారు తన కార్యకర్తలకు ఎలా అండగా ఉంటారో వారు చేస్తున్న దాన్ని మేము కూడా అండగా ఉంటామని చెప్పి వారు కూడా శ్రీ కొణిదెల నాగబాబు గారికి డొనేట్ చేయడం జరిగింది చెక్కు రూపంలో. వారికి కూడా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారి తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతా ఉన్నాం. అలాగే నూనె మల్లికార్జునరావు గారు వారు కూడా Janasena పార్టీకి మేము కూడా అండగా ఉంటాం. దేనికంటే మీరు చేసే సేవా కార్యక్రమాలు కార్యకర్తలకి, అలాగే పేద ప్రజలకి, ఈ రోజున రాష్ట్రానికి, అలాగే దేశానికి ఎంత అండగా ఉన్నారో నిలబడిన తీరు మేము మేము కూడా అండగా ఉంటామని చెప్పి వీరు కూడా డొనేట్ చేయడం జరుగుతూ ఉంది. వారికి కూడా ప్రత్యేకంగా శ్రీ Janasena పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతా ఉన్నాం. Thank you అండి. దయచేసి అయిపోయిన వాళ్ళు కిందకి దిగవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజున ఇక్కడికి ప్రత్యేకంగా శ్రీ నాగబాబు గారు వచ్చి చెక్కులు అందజేయటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ రోజున పిఠాపురంలో నేను స్వయంగా చూశాను, పవన్ కళ్యాణ్ గారు నిలబడిన అక్కడ నిలబడినప్పుడు శ్రీ కొణిదెల నాగబాబు గారు దాదాపు నెల రోజులు అక్కడే ఉండి రేయింబగలు కష్టపడి పవన్ కళ్యాణ్ గారిని ఎలా గెలిపించాలి, ఏ రకంగా ఎలక్షన్ చేయాలని చెప్పి ఆయన దిశానిర్దేశం చేసి ఆయన కష్టపడ్డ తీరుకి నిజంగా వారికి చాలా అభినందనలు. దేనికంటే ఈ రోజున ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెబుతూ ఉంటారు, మనం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నిలబడ్డాం, మన కోసం కాదు, మన పదవులు ముఖ్యం కాదు, పేద ప్రజలు ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం అని చెప్పి ఆ రోజున రాక్షస పాలనకి ఎలా చరమగౌతం పాలించారో మనం చూసాం. దేనికంటే ఏ ఒక్క నాయకుడు బయటకు వచ్చిన సందర్భం లేదు. ఆ రోజున ఎన్టీ రా మన మన ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున అంత విచక్షణారహితంగా రాక్షసంగా ఆ రోజున రాజమండ్రి జైల్లో పెడితే అందరూ కూడా ఎక్కడ కూడా ఇది లేని పరిస్థితి. ఆ రోజున నేనున్నాను ఈ రాష్ట్రం కోసం, నేనున్నానని చెప్పి ఆ రోజున ఆయన బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఫ్లైట్ కూడా వస్తూ ఉంటే ఫ్లైట్ కూడా క్యాన్సిల్ చేసిన పరిస్థితి. ఆ రోజున రోడ్డు మార్గంలో వస్తూ ఉంటే జగ్గయ్యపేట దగ్గర ఆయన ఆపేసిన పరిస్థితి. అసలు ఎంతమంది జనం ఆ రోజున అర్ధరాత్రి ఆయన యొక్క శక్తిని ఎవరు కూడా ఆపలేని పరిస్థితి ఆ రోజున. ఆ రోజున నేనున్నాను రాష్ట్రం కోసం అని చెప్పి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు పరామర్శించి ఎటువంటి ఆంక్షలు లేకుండా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, ఇలాంటి మీ మీకే ఇలాంటి పరిస్థితి తప్పని పాటు పేద ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలో నివసించే వ్యాపారస్తులు వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి వారు ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు సీట్లు పదవులు ముఖ్యం కాదు, నేను పొత్తు పెట్టుకుందామని చెప్పి ఆ రోజున ప్రకటించిన తీరు ఈ రోజున రాష్ట్రంలో కాదు కేంద్రంలో కూడా మన అధికారంలో భాగస్వామ్యమైన పరిస్థితి ఈ రోజున. నిజంగా దీని అంతటికీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలకి అనుగుణంగా మీ అంతా నిలబడి మీరంతా సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా రేపు నాలుగో తారీఖు ఇప్పుడే హరిప్రసాద్ గారు అనౌన్స్ చేశారు ఒక పండగ వాతావరణం, అది దీపావళి సంక్రాంతి కలగలిపి ఆ రోజున ఒక పండగ వాతావరణం మనం చేసుకోవాలి. ఎందుకంటే రాక్షస సంసారం ఆ రోజున జరిగింది. నిజంగా మనం చూసాం ఎన్ని కష్టాలు ఇక్కడ ఎప్పుడంలో సబ్ పెడదో చెప్పడం లేదు, మచిలీపట్నంలో పెట్టమంటే పెట్టడం లేదు, తాడేపల్లిగూడెంలో ప్రతి చోట అడుగడుగున ఆంక్షలే. అంత ఆంక్షలు తట్టుకొని ఈ రోజున Janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా నిలబడపట్టే మనం ఈ రోజున అంత ధైర్యంగా మనం ఈ రోజున మనం చేసుకోగలిగాం. మనందరికీ ప్రత్యేకంగా.